ఈ రత్నాలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, దీనికి జాతకానికి సంబంధం ఉందా నిజంగానే?
ఇప్పుడు మనకి డాక్టర్ ఉన్నారు, జనరల్ డాక్టర్ అంటారు, మళ్ళీ ఒకటి ఒకటికి ఒక స్పెషలిస్ట్ అంటారు.
అవును. అవును. అవును.
అట్లా ఇది మొత్తం astrology తో కనెక్ట్ అయిందేమో.
హ్మ్.
కానీ కరెక్ట్ పర్సన్ మనం ఎలా అంటే కొన్ని మంది చెప్తున్నారు నాకు కరెక్ట్గా ఉంది, నాకు సెట్ అయిందని.
హ్మ్.
మనకి కరెక్ట్ పర్సన్ చూసి ఏ విషయం అంటే కూడా మనకి కరెక్ట్ పర్సన్ దొరకాలనేది నా ఒపీనియన్ అనమాట.
హ్మ్. అంటే కాదండి, నాకు ఒకటి చెప్పండి. ఇప్పుడు జ్యోతిష్యం అనగానే జ్యోతిష్యాన్ని దేవుళ్ళకు ముడిపెడతారు, జ్యోతిష్యాన్ని దేవాలయాలకు ముడిపెడతారు, జ్యోతిష్యాన్ని యాత్రలకు ముడిపెడతారు, జ్యోతిష్యాన్ని రాళ్లకు ముడిపెడతారు, స్టోన్స్, రత్నాలు, బంగారం ధరించడం అన్నీ జ్యోతిష్యం చుట్టే తిరుగుతుంటాయి కదా. నిజానికి వీటన్నిటికీ లింక్ ఉందా జ్యోతిష్యానికి, పరిష్కారాలకి వీటన్నిటికీ?
ఇప్పుడు ఎలా అంటే మనం ఒక బాధలో ఉన్నాము అన్నప్పుడు ఇది చేస్తే కరెక్ట్గా ఉంటుందా, అది చేస్తే అన్నప్పుడు వెళ్తున్నారు. కానీ నన్ను అంటే నేను ఒక అస్ట్రాలజర్ కాబట్టి నాకు నేనే చెప్తాను, నాకైతే దీనిలో నమ్మకం లేదు అని చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే మీది కూడా చూశాను మీరు, అది పేరు ఏమంటారు, పవళం అంటారా, పగడం.
అవును. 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 పగడం.
ఇది ఎందుకంటే హీట్ కోసం అని నాకు తెలుసు.
ఓకే.
కొన్ని మంది ఎలా అంటే వజ్రం వేసుకుంటారు, కానీ అందరు వేసుకుంటే అంతే, వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది అని విన్నాను నేను.
అవునా?
అది వజ్రం ఎవరికి కావాలో వాళ్ళు వేసుకోవాలి అన్నట్టు.
హుహుహు.
కానీ నాకు దీని గురించి అయితే పూర్తిగా తెలీదు. కానీ వాళ్ళు కనెక్షన్ చేసుకున్నారు. ఇప్పుడు మకరం అంటే అది బ్లూ కలర్లో ఏదో స్టోన్ అన్నట్టు.
అవును.
నేను పరిష్కారం అయితే స్టోన్ని ఎప్పుడు నేను చెప్పలేదండి, నాకు అది తెలీదు కాబట్టి దాన్ని నెగటివ్గా నేను చెప్పేది ఎలా అంటే జస్ట్ మన వాళ్ళు మనకిచ్చిన గొప్ప విషయం ఆ మంత్రాలు, ఏ మంత్రం, గాయత్రి మంత్రం మెయిన్గా నేను తీసుకుంటాను.
ఆ! మీరేం పరిష్కారం చెప్తారు మీరు? ఆ! ఆహా!
దేనికి మీరు ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చెప్తాను. జస్ట్ 2 minutes ఉంటుంది, అదే పరిష్కారం అన్నమాట.
ఆ! అంతే.
లైఫ్లో 2 minutes మీరు చేస్తే చాలు.
ఆహా!
అది మీకు 48 days మీరు
మీరు ఇలా చేస్తే మీకు డబ్బులు ఎలా వస్తాయండి? మీరు బోల్డన్ని పరిష్కారాలు చెప్పి, మంత్రాలు, హోమాలు ఇవన్నీ చెప్పి బాగా డబ్బులు తీసుకోవాలిగా.
ఏంటండి డబ్బు కోసం కమర్షియల్గా అయితే లేదండి. astrology అనేది గొప్ప విషయం.
ఆ!
డబ్బు కోసం నేను ఇప్పుడు సంపాదిస్తున్నాను, కానీ ఎట్లా మా బాబుకైతే నువ్వు నీ కెరియర్ గురించి రేపు నువ్వు ఎలా అని కెరియర్ గురించి నేను నేర్పిస్తాను, కానీ నా డబ్బుని అయితే నేను వాడికి పెట్టి నేను లేసి ఫుల్లో చేయను.
హ్మ్.
కానీ ఇంకొక విషయాలు అంటే astrology అనేది నాకు తెలిసిన వరకు అది ఒక చాలా గొప్ప విషయం.
ఓకే.
కానీ ఇలా చెప్పే వరకు నెక్స్ట్ జనరేషన్కి ఇది తెలియకుండా కూడా పోవచ్చు.
హుహుహు.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నేను మీకు చెప్పడం ఎలా అంటే astrology అనేది వేరే యాంగిల్.
ఓకే.
అది ఎలాంటి అది నాకు చెప్పడానికి కరెక్ట్గా తెలుగులో రావట్లేదు.
Right right రైట్ రైట్. ఒక మోడీ జాతకం ఎలా ఉంటుందండి?
ఏంటండి,
మోడీ, మన దేశ ప్రధాని మోడీ జాతకం అని చెప్తారా?
నాకు ఇప్పుడు వరకు ఎవరు మోడీ జాతకాన్ని కరెక్ట్ జాతకం నాకు ఇవ్వలేదండి.
ఆహా.
ఇప్పుడు అందరూ చూస్తున్నారు ఆన్లైన్లో, ఫేస్బుక్లో ఏదో మన విఐపి జాతకాలు.
అవును, చాలా చోట్ల చూస్తున్నాం కదా మనం. ఆ,
నేను అట్లానే నేను తమిళనాడు ఒక ఎక్స్ సీఎం జాతకం అని ఒకటి చూశాను.
ఆ.
ఆ జాతకం చూస్తే ఆ జాతకం ప్యూన్ కూడా పనికిరాని జాతకంని అక్కడ పెట్టారనమాట.
<chuckles> అవునా?
దాన్ని చాలామంది పెట్టుకుని ఈయన గొప్ప వ్యక్తి, ఎట్లా అయ్యాడు ఇట్లా అయ్యాడని చెప్పారు.
ఆ.
అందుకే ఒరిజినల్ జాతకం ఇస్తే నేను ఖచ్చితంగా ఎట్లా ఉంటుంది ఏదని పర్ఫెక్ట్గా నేను చెప్పగలుగుతాను.
కాదండి, ఇప్పుడు ఎంతోమంది జ్యోతిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ పెట్టిన ఆ జ్యోతిష్యాన్ని వేస్ట్ ఇది ప్యూన్ జాతకం అని మీరు కొట్టి పారేశారు కదా.
నేను వాళ్ళ అది astrology రక పెట్టలేదు, ఏదో ఒక డూప్లికేట్ జాతకంగా కూడా ఉండొచ్చు.
ఆ, ఆ, ఆ.
నేను అది ఎంజీఆర్ అట్లా ఒక సీఎం జాతకం కూడా అక్కడ ఉంది అనమాట.
అవును. ఆ,
అది రియల్ జాతకం చూసినప్పుడు నాకు అర్థమైంది, అబ్బో ఇది మొత్తం ఇలా ఉంది. మోదీ జాతకం కూడా అక్కడ ఉంది అనమాట.
ఆ.
అది చూసినప్పుడు అక్కడ ఆయన కెరియరే మంచిగా లేదు, ఆ జాతకంలో కనిపించలేదు.
<laughs> ఓకే.
నేను అందుకే వద్దు, ఇప్పుడు పక్కా ఎవరు ఇస్తారో మనం చెప్పగలుగుతాము, కానీ వాళ్ళకి తగ్గినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఉమ్. ఆహాహా. సో అంటే ఇప్పుడు మీరు మీ దగ్గర నేను వచ్చాను అనుకోండి జ్యోతిష్యం కోసం, ప్రమాదాలు, డెత్ ఇట్లాంటివి చెప్పరా మీరు?
చెప్పనండి, నేను చెప్పను.
ఆ, ఏం చెప్తారు?
ఇలా అంటే కొన్ని బిరుగునంది అంటారు.
ఆహా.
దానిలో ఎలా అంటే మనకి మార్సు, శుక్రుడు, గురుడు ఇట్లా కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫిఫ్త్ పొజిషన్లో రాహు ఉంటే భార్యాభర్తలు కలిసి ఎక్కడికి ట్రావెల్ చేయకూడదు అంటారు, యాక్సిడెంట్ అవుతాయి అంటారు.
ఆ, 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 ఓకే. ఆహాహా. ఓకే.
కానీ నేనేమంటానంటే భార్యాభర్తలు ట్రావెల్ చేయకుండా ఉంటారండి. కానీ ఇది తెలుసుకున్న వాళ్ళు ఎలా అంటే ఇలా భయపడిస్తారు. వాళ్ళు నిజంగా వెళ్ళినప్పుడు ఆ మెంటాలిటీ అమ్మో ఏదో అవుతుంది అవుతుంది అని అదే అయిపోతుంది.
హుహు. ఏమన్నా అవుతదేమో. అవును. అవును.
జస్ట్ ఏం లేదు, ఆ నిమ్మకాయ ఉంది కదా, మనం ఫస్ట్ కాలంలో ఆ నిమ్మకాయ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వెహికల్కి పెడతారు, మొత్తం నెగటివిటీని అట్రాక్ట్ చేసుకుంటుందండి. నిమ్మకాయకి అంత పవర్ ఉంది.
నిమ్మకాయనా? ఓహ్!
నేను అది చెప్తా, ఎక్కడ వెళ్తే ఇక్కడ నిమ్మకాయ పెట్టి వెళ్ళండి, తొక్కేసి వెళ్ళండి కారులో ఆ వీల్ ద్వారంగా.
హ్మ్. ఆహాహా!
చిన్న చిన్న విషయమే. ఇప్పుడు ఎలా అంటే ముందు మనకి అమ్మవారు వస్తుంది అని డిసీజ్ అంటారు కదా, అక్కడ ఊరు మొత్తం వచ్చిందంట, ఒక ఫ్యామిలీకి మాత్రం రాలేదంట.
అవునవును. అవును. ఆ!
ఎందుకు రాలేదంటే వాళ్ళు డైలీ వాళ్ళకి తెలీదు, కానీ వాళ్ళు సంప్రదాయం ఎలా అంటే ఆనియన్ మొత్తం ఇంట్లో 4 కార్నర్లో పెట్టుకుని పడుకుంటారంట. ఏమంటే ఆనియన్కి అంత పవర్ ఉంది, బ్యాక్టీరియాస్ మొత్తం తీసుకుంటుంది.
ఆహా!
ఇట్లానే ఇప్పుడు నేను ఒకరికి గురువు నీచంగా ఉన్నాడు, వీక్గా ఉన్నాడంటే వాళ్ళకి చెప్పేది ఎలా అంటే, శనగలు, వైట్ శనగలు ఉంది చూడండి, మీరు పడుకున్నప్పుడు తల కింద పెట్టి పడుకోండి, ఎనర్జీ ఇస్తారు, మన బాడీకి ఆ ఎనర్జీ వస్తుంది.
శనగలు. ఆ! ఆహాహా!
వీక్లీ ఒకసారి గురువారం అట్లా ఒక సింపుల్ ఇది పరిష్కారం అన్నమాట.
పరిష్కారం. హుహుహుహుహుహు.